దేశ మాజీ ఉప ప్రధాని లాల్ కృష్ణ అద్వానీ బుధవారం ఢిల్లీలోని ఏఈఎమ్స్ ఆసుపత్రిలో చేరారు. అతడిని ప్రైవేట్ వార్డులో చేర్చారు. ఏఈఎమ్స్ యూరాలజీ విభాగం ప్రొఫెసర్ డాక్టర్ అమరేష్ సేత్ ఆయనకు చికిత్స అందిస్తున్నారు. తనను క్రమం తప్పకుండా పరీక్షిస్తున్నారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఆయన క్షేమంగా ఉన్నారు. తొంభై ఆరేళ్ల లాల్ కృష్ణ అద్వానీ వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. అతని వయస్సు సంబంధిత సమస్యల దృష్ట్యా ముందు జాగ్రత్త చర్యగా ఆయనను ఆసుపత్రిలో చేర్చారు. ఇటీవల లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత బీజేపీ సీనియర్ నాయకులు లాల్ కృష్ణ అద్వానీని కలిశారు. ఈ సమావేశాల్లో అద్వానీ సోఫాలో కూర్చొని కనిపించారు. ఏడాది మార్చి ముప్పైన లాల్ కృష్ణ అద్వానీని భారతరత్నతో సత్కరించిన సంగతి తెలిసిందే. అద్వానీ వయసు, క్షీణిస్తున్న ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రధాని మోడీ సమక్షంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ సన్మానాన్ని ఆయన నివాసంలో ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్, మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు రెండు వేల పదిహేను సంవత్సరంలో అద్వానీకి దేశంలో రెండవ అత్యున్నత పౌర పురస్కారాన్ని పద్మవిభూషణ్ లభించింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ ఎనిమిదిన కరాచీలో జన్మించిన లాల్ కృష్ణ అద్వానీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు, మళ్ళీ పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల నలభై రెండులో ఆర్ఎస్ఎస్లో వాలంటరీగా చేరారు. దాదాపు మూడు దశాబ్దాల పాటు సాగిన పార్లమెంటరీ జీవితంలో ఆయన ముఖ్యమైన మంత్రిత్వ శాఖలను నిర్వహించారు. హోంమంత్రిగా కూడా పనిచేశారు. అతను అటల్ బిహారీ వాజ్పేయి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు మంత్రివర్గంలో ఉప ప్రధానమంత్రిగా చేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు లోక్సభ ప్రతిపక్ష నేతగా ఉన్నారు. రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో ఆయన బీజేపీ ప్రధానమంత్రి అభ్యర్థి. అయితే ఈ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించలేదు. ఆ తర్వాత పదిహేనవ లోక్సభలో సుష్మా స్వరాజ్ ప్రతిపక్ష నేతగా నియమితులయ్యారు. బీజేపీను ప్రధాన రాజకీయ పార్టీగా జాతీయ స్థాయికి తీసుకురావడంలో లాల్ కృష్ణ అద్వానీ సహకారం చాలా ఉంది.